ఆర్థిక ఇబ్బందులుంటే తట్టుకోవచ్చు, గొడవలుంటే సర్దుకుపోవచ్చు. కానీ ఆ సమస్య ఎదురైతే మాత్రం నట్టింట్లో తుఫానే. అన్నీ ఉన్నా మానసికంగా కుంగిపోతారు. మనుషుల మధ్య ఉన్న వైరాగ్యంలో మునిగిపోతారు. దేశంలో లక్షల జంటల్ని కుంగదీస్తోంది సంతానలేమి సమస్య. పిల్లల కోసం ఆరాటపడుతూ ఫెర్టిలిటీ సెంటర్లని ఆశ్రయిస్తున్నారు దంపతులు. వారి ఆశలతో ఆడుకుంటున్నారు కొందరు కేటుగాళ్లు. అసలు ఈ ఫెర్టిలిటీ సెంటర్ నిర్వహణకి ఎలాంటి నియమాలుంటాయి? వారిని అతిక్రమించే ముందు, ఆశ్రయించే ముందు దంపతులు తెలుసుకోవాల్సిన విషయాలేంటి? ఫర్టిలిటీ సెంటర్ల నిర్వహణపై వైద్య ఆరోగ్య శాఖ పర్యవేక్షణ ఎలా ఉంది?
సంతానానికి ఆరాటం, అమ్మతనం పోరాటం, ఐవీఎఫ్ సెంటర్ల చేతివాటం. పిల్లలు లేని జీవితం అసంపూర్ణం. సంతానం లేని వారికే ఆ బాధ తెలుస్తుంది. డాక్టర్లని సంప్రదిస్తారు, పరీక్షలు చేయించుకుంటారు, నెలల తరబడి మందులు వాడతారు. ఇలాంటి వారి కోసం దాదాపు నలభై ఏడేళ్ల క్రితం ఒక వరంగా వచ్చింది కృత్రిమ గర్భధారణ పద్ధతి. ఫెర్టిలిటీ పద్ధతిలో పిల్లల్ని కోరుకునే దంపతులకు మెడిసిన్స్ ద్వారా ప్రయత్నం చేశాక మొదట ఐయుఐ పద్ధతిలో ప్రయత్నిస్తారు. ఈ చికిత్స విధానంలో స్పర్మ్ని నేరుగా స్త్రీ గర్భాశయంలోకి ప్రవేశపెడతారు. ఐయుఐ ద్వారా కూడా పిల్లలు కలగకపోతే ఐవీఎఫ్ పద్ధతిలో ప్రయత్నిస్తారు. ఈ పద్ధతి ద్వారా కృత్రిమంగా గర్భధారణ జరిగేలా చూస్తారు. అంటే మహిళా అండం పురుషుడి శుక్రకణాన్ని ప్రయోగశాలలో కలుపుతారు. ఫలదీకరణం తర్వాత పిండాన్ని గర్భాశయంలోకి ఇంప్లాంట్ చేసి సంతానం కలిగేలా చేస్తారు. సహజంగా సంతానం కలగని వారు ఈ పద్ధతిని అనుసరిస్తారు. సంతానలేమితో బాధపడుతున్న దంపతుల సంఖ్య విపరీతంగా పెరుగుతుండటంతో ఐవీఎఫ్ సెంటర్లు కోకొల్లలుగా పుట్టుకొచ్చాయి. ప్రపంచం దేశాలతో పోలిస్తే భారత్లో ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ఖర్చు తక్కువే. అమెరికాతో పోలిస్తే అక్కడి ఖర్చులో నాలుగో వంతుకే మన దగ్గర పనైపోతుంది. ముప్పై లోపు వయసున్న వారిలో సక్సెస్ రేటు అరవై నుంచి డెబ్బై శాతం ఉండటంతో ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి డిమాండ్ పెరిగింది. నిజాయితీగా పారదర్శకంగా జరిగితే ఈ చికిత్సా విధానంతో పిల్లల్లేని దంపతుల సమస్య తీరుతుంది. కానీ అనైతిక విధానాలు, అబద్ధాలతో మోసాలు పెరుగుతున్నాయి. ఐవీఎఫ్ పద్ధతిలో సంతానం కలిగిస్తామని దంపతుల నుంచి అండాలు, స్పర్మ్ సేకరిస్తారు. కానీ చివరికి వేరే వాళ్ల స్పర్మ్తో ఫలదీకరిస్తారు. సరోగసి ద్వారా బిడ్డని ఇస్తామని చెప్పి ముక్కు మొహం తెలియని వాళ్లకు పుట్టిన బిడ్డను తీసుకొచ్చి అప్పగిస్తారు. తప్పుడు డాక్యుమెంట్స్ సృష్టిస్తారు. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లో ఇదే జరిగింది. కస్టమర్ల నుంచి సేకరించిన శుక్రకణాలు, స్పర్మ్ని కూడా అమ్ముకునే మాయగాళ్లు కూడా పుట్టుకొచ్చారు. ఐవీఎఫ్ రిస్క్ అని, సరోగసి సులభమని ఒప్పిస్తారు. మానసికంగా కుంగదీస్తారు, ఆర్థికంగా మోసం చేస్తారు.
ఇవాళ రేపు జరుగుతున్నది ఏంటంటే పేషెంట్స్ వాళ్ళు డాక్టర్స్ని అప్రోచ్ అవుతున్నారు, కానీ వాళ్ళకి కరెక్ట్ వాళ్ళ రైట్స్ అనేవి తెలియలేకుండా ఉన్నాయి. దానికి ఏంటంటే ఈ ఏఆర్టీ బోర్డు ప్రకారము పేషెంట్స్ కొన్ని అవగాహన తెచ్చుకోవాలి. ఒకటి, వాళ్ళు అప్రోచ్ అవుతున్న క్లినిక్ లేదా సెంటర్ ఏదైతే ఉందో అది కేంద్రం అండ్ రాష్ట్రం బోర్డులో, ఏఆర్టీ బోర్డులో రిజిస్టర్ అయ్యి ఉందా లేదా అన్నది ఫస్ట్ వాళ్ళు తెలుసుకోవాలి. ఆ తర్వాత అక్కడ పనిచేస్తున్న డాక్టర్స్, ఎంబ్రియాలజిస్టులు వీళ్ళందరూ కూడా క్వాలిఫికేషన్ ఎలా ఉంది, అందరూ లైసెన్స్డ్ డాక్టర్సా కాదా అన్నది కూడా వాళ్ళు అవగాహన తెచ్చుకుంటే వాళ్ళకే మంచిది.
సంతాన సాఫల్య కేంద్రాలపై దంపతులకు ఒక అవగాహన ఉండాలి. అది చట్టబద్ధంగా నడుస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం, ఏఆర్టీ చట్టం ప్రకారం ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఐవీఎఫ్ సెంటర్లో ఇచ్చిన అండాలు, స్పెర్మ్, చైన్ ఆఫ్ కస్టడీని ఎప్పటికప్పుడు ఆరా తీసి తెలుసుకోవాలి. సరోగసీలో అయితే సరోగేట్ మదర్ మెడికల్ రికార్డులను ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. ఆమెని కలిసేందుకు, మాట్లాడేందుకు ఏర్పాట్లు చెయ్యాలని అడగాలి. చట్టబద్ధమైన సెంటర్లు వీటన్నిటికీ జవాబుదారీగా ఉంటాయి.
కొంతమంది పేషెంట్స్కి కొన్ని హెల్త్ కన్సర్న్స్ జరిగే అవకాశాలు ఉంటాయి. సో అలాంటివి వాళ్ళ కేసు ప్రకారం అన్ని క్లియర్గా, డీటెయిల్డ్గా డాక్టర్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి కన్సెంట్ తీసుకున్నారా లేదా, దాన్ని ఇన్ఫార్మ్డ్ కన్సెంట్ అని అంటాం జనరల్గా. సో ఇవన్నీ వాళ్ళు తెలుసుకోవాలి. ఆ తర్వాత at any point of time patient has a right whether వాళ్ళు కంటిన్యూ చేయాలనుకుంటున్నారా లేదా ట్రీట్మెంట్ అని. వాళ్ళు వద్దు అనుకుంటే డెఫినెటివ్గా అక్కడికక్కడే స్టాప్ చేస్తారు.
ఐవీఎఫ్ సెంటర్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో రిజిస్టర్ అయి ఉండాలి. అయితే ప్రస్తుతం తెలంగాణలో ప్రభుత్వ పరిధిలో రెండు ఫెర్టిలిటీ సెంటర్లు నిర్వహిస్తుంటే ప్రైవేటుగా దాదాపు మూడు వందల డెబ్బై తొమ్మిది రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ లైసెన్స్ పొంది ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఇవి కాకుండా అనధికారికంగా వందల సంఖ్యలో ఫెర్టిలిటీ సెంటర్లు పుట్టుకొచ్చాయి.
సింపుల్ రెసిడెన్షియల్ బిల్డింగ్ లాగా ఉంటుంది, బట్ లోపల ఏమవుతుంది అనేది మనకు తెలీదు. సో ఇట్లాంటి unregistered facility, for that matter I V F or any surrogacy అన్నట్టే కాదు, any medical procedure or any medical treatment, any medical diagnosis చేయడం అనేది కూడా అది చట్టరీత్యా నేరం. అది క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కింద కూడా మనము ఆ, తీసుకోవాల్సి ఉంటుంది. Because every clinic, every facility ఏది రన్ అవ్వాలో అది క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కింద మనము ఒక లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. బియాండ్ that run చేసినామంటే అది ఇల్లీగల్.
సంతానం లేని దంపతుల్లోని భయాలు, అపోహలు కూడా అక్రమార్కులకు కలిసొస్తున్నాయి. పెద్ద బోర్డుందనో, మెయిన్ రోడ్డు మీదుందనో గుడ్డిగా ఎంటర్ అయిపోతే నమ్రత లాంటి వాళ్ల చేతుల్లో మోసపోవాల్సొస్తుంది.